Pridhvi vs avinash nomination జరిగింది కదా! అవినాష్ అంటున్నాడు, నేను 2 టైమ్స్ మెగా చీఫ్ అయ్యాను, నువ్వు అయ్యావా అనేసి. నిజమే, avinash 2 times mega chief అయినా అసలు మనకి మెగా చీఫ్ అయినట్టు అనిపించింది. ఇప్పుడు నిన్న మెగా చీఫ్ అయింది రోహిణి, తన ఓన్గా అయిందన్న ఫీలింగ్ మనకుంది. బట్ అవినాష్ విషయంలో మనకు అలా అనిపించట్లేదు. అవినాష్ ఏంటంటే సేఫ్గా అందరితో మంచిగా ఉంటూ తన ఒరిజినల్ క్యారెక్టర్ ఏంటో చూపించకుండా ఉంటాడు. ఇప్పుడు pridhvi అలా కాదు, అది బ్యాడ్ అయినా కూడా తను డైరెక్ట్గా అందరి మొహానే చెప్పేస్తాడు. అది వాళ్ళ స్ట్రాంగ్ క్యారెక్టర్ మనకు తెలుస్తుంది. ఇప్పుడు అవినాష్ది మనం స్ట్రాంగ్ క్యారెక్టర్ అంటే ఏం చెప్తాం? కామెడీ చేస్తాడని చెప్తామా? ఎంటర్టైనర్ అని చెప్తామా? అది తన క్యారెక్టర్ కాదు, అది తన ప్రొఫెషనో తన జాబో అలాంటిది. అది తన క్యారెక్టర్ ఏంటి? ఏదైనా సిచ్యువేషన్లో ఎప్పుడైనా స్ట్రాంగ్గా స్టాండ్ ఎవరికైనా తీసుకున్నాడా? ఏదైనా ఒపీనియన్ చెప్పాడంటే లేదు, ఎక్కడ చేయలేదు. ఇంకోటి, నబీల్ని నేను అసలు అడిగానా షీల్డ్ అంటాడు. ఆ షీల్డ్ కోసం ఎంత ప్రయత్నించాడో రోహిణి ద్వారా, తేజ ద్వారా మనకు తెలుసు అనమాట. ఇంకా అవినాష్ గేమ్స్ ఆడట్లేదంటే ఆడుతున్నాడు, కానీ ఆడినా కూడా తను ఇట్లా సేఫ్గా ఉండడం వల్ల తనకంటూ ఒక స్టాండ్ లేకుండా అయిపోయింది. తనకంటూ ఒక గుర్తింపు రాలా. నిజంగా చెప్పాలంటే గేమ్స్ కూడా అవినాష్ బాగా ఆడాడు.